మనం రెగ్యులర్గా ఓపీలో చూసేది ఏంటంటే Breast pain, అంటే రొమ్ములో నొప్పి. నొప్పి వలన చాలా మంది భయపడి అదేనా క్యాన్సర్ కావచ్చు అన్న ఒక భయంతో మా ఓపీకి చాలా మంది వస్తుంటారు. అసలు దానికి కారణాలు ఏంటి? అన్ని నొప్పి ఉన్న రొమ్ము నొప్పులు అన్ని క్యాన్సరేనా కాదా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మళ్ళీ జాగ్రత్తగా వినండి. రొమ్ము నొప్పి చిన్న వయసు వాళ్ళకి, అంటే ఒక నలభై సంవత్సరాల కన్నా చిన్న ఉన్న వాళ్ళకి ఒకవేళ రొమ్ము నొప్పి వస్తుంది అంటే దానికి నైంటీ నైన్ పర్సెంట్ క్యాన్సర్ కాకపోవచ్చు. ఎందుకంటే ఆ క్యాన్సర్ ఒక ఏదైతే నార్మల్గా వస్తుందో అది బాగా పెద్దది అయిపోయి నరాల్ని కానీ అది తినేస్తే కానీ నొప్పి రాదు. అంటే బాగా ఎక్కువ పెద్దగా అయిపోయి క్యాన్సర్ అప్పుడు నొప్పి ఇస్తుంది. ఇనీషియల్ స్టేజెస్ అంటే చిన్నగా కణితిలా ఉన్నప్పుడు అది ఎప్పుడూ నొప్పి ఇవ్వదు. ఒకవేళ నొప్పి ఇస్తుంది అంటే మాత్రం దానికి ఇతర కారణాలు ఉంటాయి. ఏంటా కారణాలు? మొదటిది మాస్టాల్జియా, Cyclical mostalgia అంటాం. సైక్లికల్ ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళకి మెన్సెస్ వచ్చేటప్పుడే ఈ ఒక ఏదైతే హార్మోన్ చేంజెస్ ఏదైతే రొమ్ములో జరుగుతున్నాయో అవి నొప్పి రూపంలో లేకపోతే టైట్గా అయిపోవడం వల్ల దాన్ని ఎంగోజ్డ్ బ్రెస్ట్ అంటాం. అంటే బాగా టైట్గా అయిపోవడం వలన ఆ నొప్పి అన్ఈజీగా ఫీల్ అవుతూ ఉంటారు, నొప్పి కూడా ఇస్తూ ఉంటుంది. అది రొటీన్గా మనకి ఏదైతే పీరియడ్స్ జరుగుతుందో ఆ పీరియడ్స్తో సంబంధం ఉంటుంది ఆ ఒక్క నొప్పికి. దానివలన ఎటువంటి భయం లేదు. అది చాలా మంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం ఆడవాళ్ళు అందరూ ఇది గమనిస్తుంటారు, ఇది నార్మల్. కానీ దీనికి చాలా మంది భయపడి లోపల ఏదో జరిగిపోతుంది, ఏదైనా క్యాన్సర్ కింద మారిపోతుందేమో అన్న భయం చాలా మందిలో ఉంటుంది. కానీ అదొక అపోహం. ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ ఏంటంటే రీఅష్యూరెన్స్, అంటే అది ఏమీ చెయ్యదు అని డాక్టర్ ద్వారా మనం రీఅష్యూరెన్స్ ఒక్క మాట ముందే అది ఏమీ చేయదు మిమ్మల్ని, ఫ్యూచర్లో అది ఎటువంటి క్యాన్సర్ కింద మారదు అని ఒక్క మాట చెప్పేస్తే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ ట్రీట్మెంట్ అయిపోతుంది. తర్వాత కొంతమందికి ఆ పెయిన్ అన్బేరబుల్గా ఉండొచ్చు, లేకపోతే డైలీ రొటీన్ యాక్టివిటీస్ అంటే డైలీ చేసే పనుల్లో కూడా వాళ్ళకి ఈ పెయిన్ ఒక అడ్డంగా ఒక హిండ్రెన్స్గా ఉంటే మాత్రం అప్పుడు మనం కొన్ని హార్మోన్ థెరపీస్తో వాళ్ళని ట్రీట్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని సప్లిమెంట్స్ కూడా ఇస్తాం. కానీ ఇవి ఎప్పుడు కూడా క్యాన్సర్కి దారి తీయవు. కొంతమందికి Non cyclical mostalgia అంటాం, అంటే పీరియడ్స్ తగ్గిపోయినాయి అయినా కానీ కంటిన్యూస్గా వాళ్ళకి మైల్డ్ పెయిన్ అలాగే ఉంటూనే ఉంటుంది, ఈ సైకిల్కి సంబంధం ఉండదు. వాటిని మనం Non cyclical mostalgia అంటున్నాం. మా Non cyclical mostalgia కూడా ఏమైనా ప్రమాదకరమా అంటే కాదు, ఇది కూడా నార్మలే. కాకపోతే వీళ్ళు ఏదైతే ఈ ఒక ఎంగోర్జ్మెంట్ అయిపోయిన తర్వాత ఏదైతే ఫుల్నెస్ ఉంటుందో ఈ పీరియడ్స్ టైంలో, అది తగ్గినప్పుడు ఆ పర్సిస్టెంట్ పెయిన్ కొంతమందికి ఉంటుంది. ఇది కూడా ఎటువంటి భయంకి సంబంధించింది కాదు. ఇవి ఎప్పటికీ క్యాన్సర్ కింద మారవు. ఇవి ఎప్పటికీ ఎక్కడ కూడా క్యాన్సర్ కింద మారుతుందని ప్రూవ్ కూడా అవ్వలేదు. ఇంకొక ముఖ్యమైన రొమ్ములో వచ్చే సమస్య అంటే గడ్డలు. అన్ని గడ్డలు రొమ్ము గడ్డలు క్యాన్సరా కాదా అంటే అన్ని రొమ్ములో వచ్చే గడ్డలు క్యాన్సర్ కావు. అందులో ఒక టెన్ పర్సెంట్ గడ్డలే క్యాన్సర్ కింద ఉంటాయి. ఇవి మనం ఎలా కనిపెట్టచ్చు, దానికి కారణాలు ఏంటి? ఇప్పుడు మన చిన్న వయసులో చాలా మందికి గడ్డలు వస్తూనే ఉంటాయి. అందులో చాలా మంది చిన్న పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళు కూడా రొమ్ము గడ్డలు చూస్తూ ఉంటాం. కానీ అవన్నీ క్యాన్సరా అంటే కాదు. అందులో కొన్ని క్యా కొన్ని ఏదైతే వంశపారంపర్యంగా ఉన్నాయి, లేకపోతే ఇంట్లో వంశంలో ఎవరికైనా ఇద్దరు ముగ్గురికి క్యాన్సర్లు ఉన్నాయి అంటేనే వాళ్ళని మనం ఏదైనా ఇలాంటి కంతులు వస్తే ముందుగానే చిన్న వయసు అంటే నలభై ఏళ్ళ కన్నా చిన్న వాళ్ళకి మనం ఇవాల్యుయేట్ చేస్తాం. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఏదైతే కంతులు ఉంటున్నాయో రొమ్ములో అవి క్యాన్సర్ ఉండవు. దాన్ని మనం ఏం చెప్తా అంటే ఫైబ్రో ఎడినోమా అని ఒక టర్మ్ ఉంటుంది. ఫైబ్రో ఎడినోమా అంటే ఏంటంటే ఈ గ్రంథుల్లోనే కొంచెం ఈ కనెక్టివ్ టిష్యూ ఒక సబ్స్టాన్సెస్ ఎక్కువ అవుతుంది. సో అది ఒక గడ్డలాగా తగులుతుంటుంది. కానీ ఇలాంటి గడ్డలు ఏంటంటే అవి ఫ్రీగా మూవ్ అవుతా ఉంటాయి బ్రెస్ట్లో. దాన్ని బ్రెస్ట్ మౌస్ కూడా అంటాం. అంటే అవి ఎక్కడా ఫిక్స్డ్గా ఉండదు, ఒక చోట ఫిక్స్డ్గా ఉండదు, అది చర్మానికి ఏమీ అతుక్కోదు, అది ఫ్రీగా ఉంటుంది. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ చాలా మందికి ఇప్పుడు ఏదైతే Cancer awareness రిపీటెడ్గా ఏదైతే మీడియా ద్వారా కానీ ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో వింటూ ప్రతి గడ్డని కూడా క్యాన్సర్తో భయపడి వచ్చి చూపించుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో చూపించుకోవడం మంచిదే, కానీ అవగాహన ఉండాలి. అన్ని గడ్డలు క్యాన్సర్ కింద ఉండవు, అవి కొన్ని నార్మల్ గడ్డలు ఉంటాయి. Ninety percent forty years below వచ్చినాయి అన్ని ఈ ఫైబ్రో ఎడినోమాసే ఉంటాయి. దీన్ని మనం ఎలా ప్రూవ్ చేస్తాము అంటే క్లినికల్ ఎగ్జామినేషన్, అంటే డాక్టర్ గారు పరీక్ష చేసి నిజంగానే ఆ గడ్డ ఎలా ఉంది అన్నది చేయి పెడితే వాళ్ళకి తెలిసిపోతుంది. దాని తర్వాత అల్ట్రాసౌండ్ ఒక హెల్ప్ తీసుకొని దాన్ని మళ్ళీ రీకన్ఫర్మ్ చేసుకుంటారు, ఒకవేళ అది నిజంగానే ఫైబ్రోఎడినోమానా కాదా. ఇంకొక రకం ఏంటంటే ఎడినోసిస్ అంటాం. అంటే ఇందులో క్లియర్గా ఆ గడ్డ మూవ్ అవ్వదు, ఫిక్స్డ్గా ఉంటుంది, వేగ్గా ఉంటుంది, రొమ్ము మొత్తం ఉంటుంది. ఈ ఎడినోసిస్ అన్నది కూడా చాలా నార్మల్. అది ఇది ఎప్పుడు కూడా ఇది క్యాన్సర్కి దారి తీయదు. ఎడినోసిస్ ఎందుకు వస్తుంది అంటే ఇన్వల్యూషన్ ఫేజ్లో, అంటే ఒక్కసారి ఏదైతే పాలు ఇవ్వడం ఆపేస్తారో దాని తర్వాత ష్రింక్ అవుతుంది గ్లాండ్స్. ష్రింక్ అవడం వలన అది ఒక హార్డ్ టిష్యూ లాగా మారిపోతుంది. దాని వలన బ్రెస్ట్ అంతా కొంచెం టైట్ గా ఉండడం వలన ఒక కంతిలాగా వాళ్ళకి తగులుతుంది. సో దీన్ని కూడా చాలా మంది భయపడి ఇది ఏదైనా క్యాన్సర్ అయిపోతుంది ఏమో అన్న భయంతో వస్తుంటారు. సో దీనికి కూడా మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే డాక్టర్ పరీక్ష చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ అల్ట్రాసౌండ్ లో ఆ ఒక క్యారెక్టర్స్ చూస్తారు, ఎడినోసిస్ ఒక క్యారెక్టర్స్, అవి మనకి అల్ట్రాసౌండ్ లో బాగా కనిపిస్తాయి. సో ఇవి నార్మల్ కంతులు. కొంతమందికి కంతులే కాకుండా తిత్తి నుంచి రసిలా కారడం, సో ఇది కూడా ఒక నార్మల్ ప్రక్రియనే. తిత్తి నుంచి రసి రకరకాలుగా కారుతూ ఉంటుంది. కొంతమందికి పాలు రూపంలో కారుతుంది, పాలిచ్చే తల్లుల్లో గెలక్టోరియా అంటాం దాన్ని. ఎడినోసిస్ ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఫైబ్రోఎడినోసిస్ లో, అలాంటి వాటిలో గ్రీన్ కలర్ గా తిత్తి నుంచి రసి కారుతూ ఉంటుంది. ఈ రెండు రకాల రసులు ఎప్పటికీ క్యాన్సర్కి దారి తీయవు, ఇవి నార్మల్. దీని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఎప్పుడు భయపడాలి? తిత్తి నుంచి రసి కారిన, ఎటువంటి రసి కారినప్పుడు భయపడాలి అంటే రక్తం ఒకే ఒక డక్ట్ నుంచి, అంటే తిత్తుల్లో చాలా రకాల డక్ట్స్ ఉంటాయి, అందులో ఒక డక్ట్ నుంచి కానీ మనకి ఏదైతే రసి వస్తుంది అది కూడా రక్తం రూపంలో వస్తేనే మనం దాన్ని కొంచెం అనుమానంగా భావించి దాన్ని టెస్ట్కి పంపిస్తాం. సో మిగతావన్నీ ఎప్పుడు కూడా క్యాన్సర్కి దారి తీయవు. కొన్ని ఉంటాయి, కొన్ని తిత్తుకి సప్లై చేసే డక్ట్లు ఉంటాయి, డక్ట్ ఎక్టేషియా అంటాం దాన్ని. One percent chances of risk ఉంటాయి. కానీ ఆ డక్ట్ ఎక్టేషియాని కూడా మనం ఫాలోఅప్లో పెడితే ఎటువంటి రిస్క్ ఉన్నా మనకి అల్ట్రాసౌండ్లో తెలిసిపోతుంది.